నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ nittala fani bhaskar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
భాస్కర్ గారు, దీపం పరంజ్యోతి మనందరికీ తెలిసిందే. దీపం పెట్టే విధానంలో కావచ్చు, దీపాన్ని ఎలా పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఎన్ని ఒత్తులు వేయాలి, ఏ ద్రవ్యం వాడాలి, ఇట్లా అనేక రకమైన సందేహాలండి దీపానికి సంబంధించి. దీని గురించి ఈ సందేహాలకి నివృత్తి మీ మాటల్లో నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను.
తప్పకుండా. దీపం అనేటువంటి మాట మనం సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం అంటే మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసి వెలిగించమన్నారు. ఆ మంత్రార్థం ఏంటి అంటే, ఎందుకు దీపానికి అంత ప్రాముఖ్యత వచ్చింది అంటే, ఇప్పుడు మీరు గురు చరిత్ర చదవండి, లేకపోతే ఇంకో చరిత్ర చదవండి, మనం అందరం ఎలా ఉన్నాము అంటే చీకటిగా ఉన్నటువంటి ఒక గదిలో తిరుగుతున్నట్టు లెక్క. గురువు అనేటువంటి ఆత్మజ్ఞానాన్ని కలిగిన ఒక లాంతరు పట్టుకుంటేనే మనకి ఇక్కడ ఉన్నటువంటివన్నీ కలుస్తాయి. ఇప్పుడు గురు చరిత్రలో కూడా అదే చెప్తారు.
కనపడతాయి.
ఆత్మజ్ఞానం అనే ఒక లాంతరు పెట్టి చూడు, చుట్టూ ఉన్నవి తెలుస్తాయి, కింద ఉన్నది పాము కాదు తాడని తెలుస్తుంది అని అంటాడు. ఈ దీపం మన పురాణ గ్రంథాల్లో కానివ్వండి, లేదా హిందూ ధర్మంలో కానివ్వండి, చాలా ఇంపార్టెంట్ రోలు. ఆదిత్యాంతర్గతే యచ్చ జ్యోతిషాం జ్యోతిరుత్తమం హృదయే సర్వభూతానాం జీవభూతస్య తిష్టతి. తిష్టతి అంటే ఉంటుంది, మన శరీరంలోనే ఉంటుంది. ఆదిత్యాంతర్గతే యచ్చ, అంతరంలో ఆదిత్యుడు ఉన్నాడు అంటే అది జ్యోతిస్వరూపంలో ఆయన ఉన్నాడు కాబట్టే శరీరంలో ఈ వేడి ఉంది.
100%.
శరీరంలో ఈ వేడి ఎప్పుడు వెళ్ళిపోతుంది? ఈ శరీరం చలనం లేకుండా పడిపోయినప్పుడు ఆ జ్యోతి పైకి వెళ్ళిపోతుంది. పైకి వెళ్ళిపోతుంది అన్నారు మన వాళ్ళందరూ. మనందరం చూడండి, దీపం ఆరిపోయిందని అనం, కొండెక్కిందిరా అంటాం.
కొండ ఎక్కింది అంటాం.
కొండెక్కిందని ఎందుకంటాం? ఒక కొండ మనం పైకెక్కేటప్పుడు అంటే ఊర్ధ్వముఖ చలనం చేస్తున్నాం, అది జ్ఞానానికి సంబంధించింది.
ప్రోగ్రెషన్, ముందుకు వెళ్ళటం.
దక్షిణానికి వెళ్ళడం అన్నది అది తప్పుగా సూచించారు. రామాయణంలో రాముడు కానివ్వండి, మిగతా వాళ్ళు దక్షిణానికి వెళ్ళినప్పుడు చాలా ఇబ్బందులు పడ్డట్టు, ఉత్తరానికి వాళ్ళు ప్రయాణం చేసినప్పుడు అది మంచిగా జరిగింది. ఉదాహరణకి మాకు అక్కడ త్రిజటకి కూడా వచ్చినటువంటి స్వప్నంలో ఇలా కల్లాం చెప్తుంది, రాముడు ఈ వాహనాన్ని ఎక్కి ఉత్తరం వైపుగా వెళుతున్నట్టు కల వచ్చింది అని.
కళ కళ వచ్చింది.
అంటే ఉత్తరం వైపుగా వెళ్ళడం మంచి సూచన. ఇప్పటికీ మనం కుడికాలు ఎందుకు పెట్టి లోపలికి వెళ్తాం? ఆంజనేయ స్వామి వారు ఎప్పుడైతే తన ఎడం పాదం పెట్టి లంకలో ప్రవేశించాడో అక్కడ దహనమైంది, లంకా దహనం, మంచి జరగలేదు కాబట్టి ఎడమకాలు పెట్టడం మంచిది కాదు. అంతేగాని కుడికాలు పెట్టమని ఎక్కడ చెప్పలే మళ్ళా.
ఒక దాని నుండి ఒకటి మనం నేర్చుకుంటాం. ఇప్పుడు ఊర్ధ్వముఖ చలనం జరగాలి. అందువల్లే ఒక శరీరం పతనం అయిపోయినప్పుడు తల దగ్గర దీపం పెడతారు. ఎందుకు? ఊర్ధ్వముఖ చలనం కలగాలి. చాలామంది భోజనం చేస్తారు, కానీ ఈ మధ్యకాలంలో మనం తినేటువంటి భోజనం అధమాధమమైనటువంటి భోజనం. ఎందుకంటే నిలబడి తింటాం, లేకపోతే నడుస్తూ తింటాం.
ఒళ్ళో పెట్టుకుందంటాం.
ఇలాగా లోపల ఉన్నటువంటిది జఠరాగ్ని. ఒక యాగం చేసేటప్పుడు ఎంత అందంగా, ఎంత ప్రణాళికాబద్ధంగా చేస్తామో, అలాగే మనం తీసుకునేటువంటి ప్రతి ఆహార పదార్థాన్ని హవిస్సుగా భావించి మనం తింటేనే ఆ జఠరాగ్ని వృద్ధి అవుతుంది. లోపల ఉండేటువంటి ఆదిత్యుడు, మనలో ఉండేటువంటి శక్తి ఆరా అన్నది పెరుగుతూ ఉంటుంది. ఈ దీపానికి వచ్చేసరికి లోపల ఉండేటువంటి దీపాన్ని పెంపొందించుకోవడానికి రకరకాల మార్గాలు, ఏది అష్టాంగ యోగాలు ఉన్నాయి, అలాగే ఉన్నాయి.
అంటే సాధనా మార్గాలు రకరకాలు. మామూలుగా గృహస్థాశ్రమం వాళ్ళకి చెప్పండి.
బయట దీపం, బయట పెట్టుకునేటువంటి దీపం. ఈ దీపం పెట్టాలి అంటే ఇది వరకు కాలంలో చూడండి, మేము ఊరెళ్తున్నామండి, మా ఇంట్లో దీపం పెట్టండి అనేవారు.
అవునా?
దీపం లేని ఇళ్ళు అంటే అవి చాలా రకాలైనటువంటి వాటికి నిలయాలు. ఇప్పుడు మనం ప్రతిరోజు పూజ చేస్తున్నాం, ఉత్తిష్టంతో భూతపిశాచాహ అని చదువుతున్నారా లేదా అంటే అవి ఉంటాయి.
అవి ఉన్నాయని భావిస్తున్నాం. అవును, ఉంటాయి.
గుడిలో కూడా వాటికి సంబంధించి ప్రత్యేకమైన ప్లేస్ ఉంది, అందుకనే వాటికి బలులు పెడుతూ ఉంటారు, పెడతారు.
వెనక వైపు పెడతారు, అదేనా?
అలాగే ఇంట్లో కూడా ఉంటాయి. ఎప్పుడైతే ఈ దీపం అన్నది ఉంటుందో మీరు చూడండి, చాలా వరకు భూతప్రేత పిశాచాలు, పెద్ద పెద్ద జంతువులు కూడా ఈ దీపానికే భయపడుతూ ఉంటాయి, రావు.
భయపడతాయి. అవును.
దీపం ఉంది అంటే రావు, అదొకే. సరే, ఇప్పుడు ఇంట్లో ఉండేటువంటి దీపం పెట్టాల్సి వచ్చినప్పుడు చాలా మంది చేస్తున్నటువంటి పొరపాటు ఏంటి అంటే, అసలు ఫస్ట్ ఎక్కడ మొదలవుతుంది, ఎన్ని ఒత్తులు వేయాలి,
ఎన్ని ఒత్తులు వేయాలి, ఏ నూనె వేయాలి,
ఏ నూనె వెయ్యాలి. శ్రేష్టమైనది ఆవు నూనె. ఇప్పుడు అవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా పురాణం చెప్పాలి, కానీ 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వెలిగించమన్నాడు. అదల్లా ఏమైంది, ఇప్పుడు 2 ఒత్తుల కింద 3 దీపాలు పెడుతున్నారు. అలా అయినా పెట్టుకోవచ్చు, తప్పేమీ లేదు. కానీ ఇంట్లో పెట్టేటువంటి దీపం చాలా ముఖ్యమైనటువంటిది, పెట్టాలి.
ఖచ్చితంగా పెట్టుకోవాలి. కొంతమంది కొన్ని ఆచారాలని ఫాలో చేస్తూ ఉంటారండి. ఏ శుక్రవారమో ఒక రోజే శనివారమో పెట్టుకుంటూ ఉంటారు, మిగతా రోజులు అగరబత్తీలు వెలిగించడం, ఇట్లా వాళ్ళ వాళ్ళ ఆచారాలని ఫాలో చేస్తూ ఉంటారు. అలాగే ఇంట్లో ఆడవాళ్లే పెట్టాలా, మగవాళ్లే పెట్టాలా? మగవాడు పెడితే ఆడవాళ్ళకు వస్తుంది, సగభాగం వస్తుంది.
వస్తుంది వస్తుంది
ఇది తెలిసింది. అయినప్పటికీ మళ్ళీ తెలియక అడుగుతూ ఉంటారు, ఎవరు పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి, వీటి గురించి.
ఖచ్చితంగా. మగవాళ్ళు చేసినటువంటి ఫలితం, మగాడు రూపాయి పుణ్యం చేస్తే అర్ధ రూపాయి భార్యకి పోతుంది, పావలా పిల్లలకి పోతుంది. వీడి దగ్గర పావలాయే ఉంటుంది.
కావాలనే మిగులు ఎంత చేసుకోవాలో.
వీళ్ళు మగవాళ్ళు చేసేటువంటి దీపారాధనకి, కైంకర్యానికి ప్రాధాన్యత. సరే, ఈ కాలంలో మరి ఉద్యోగస్తులు వాళ్ళు భార్య చేస్తున్నారు. ఈ దీపారాధన అన్నది ఉదయకాలంలో వెలిగించడం శ్రేష్టం. ప్రాతస్మరామి, ఉదయకాలంలో లేవగానే అమ్మవారినో స్వామివారినో తలుచుకుని స్మరించి దీపారాధన చేయడం. ఇదివరకు 4ంటికి లేచేవారు, 6ంటికి దీపారాధన ఇవన్నీ అయిపోయేవి. మీరు ఇప్పటికీ చూడండి, తెల్లవారుజామున 3:30కి లేచి చూడండి, ఎంత పనున్నా 7ంటికి అయిపోతుంది.
అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
అయిపోతుంది.
నిజమేనండి,
ఎలా అయిపోయిందో తెలియదు. 7 to 11 అసలు టైం గడవదు.
గడవదు.
అదే మీరు 7ంటికి లేవండి, 1 గంట అయినా పని తేవదు.
నిజమేనండి.
అది అది ధర్మ సూక్ష్మం, అది దానికి తెలియదు కారణం. కానీ ఈ ఉదయం పెట్టేటువంటి దీపం, అలాగే కొంతమంది సంధ్యాదీపం కూడా పెడుతూ ఉంటారు.
పెడుతూ ఉంటారు.
ఆ రెండు దీపాలకి కూడా ప్రాధాన్యత. కొంతమంది త్రికాలం పెడుతూ ఉంటారు. అది మధ్య వంటి ఇంట్లో దీపం లేకపోతే మనం ఏం చేయాలి?
మధ్యాహ్నం కూడా పెడతారా?
అక్కడ నెగటివ్
మరేంటి ఇవాళ రేపు అలా కరెక్ట్. ఇప్పుడు ఇవాళ రేపు అది ఆ పరిస్థితులు లేవు, ఎవరికో తాళాలు ఇచ్చి పంపించే పరిస్థితులు లేవు.
లేవు లేవు
ఏంటి ప్రత్యామ్నాయం?
లేదు. ప్రత్యామ్నాయం ఏంటంటే అసలు నిజంగా చెప్పాలి అంటే ఇదివరకు ఈ లైట్లు అవి లేవు, దీపం పెట్టి ఇప్పుడు ఆ ప్లేస్లో ఒక ఎలక్ట్రిక్ బల్బు పెట్టుకుంటున్నారు.
ఇంకంతే, అదే ఆన్ చేసి వెళ్ళటమే.
ఇంకేం లేదు, ఎవరిని నమ్మలేం కదండి. మరి
రైట్. అయితే ఈ ద్రవ్యం విషయంలో కూడా ఒకసారి మాట్లాడుకుంటే ఏది వాడాలి అనేది, నెయ్యి, నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె కూడా వేసుకోవచ్చు, ఇట్లా రకరకాలు చెప్తారు. మీరైతే ఏం చెప్తారు?
మీరు పురాణాల్లో ఏ వ్రతకల్పానైనా తీసుకోండి, వినాయక వ్రతకల్పంలో ఏం చెప్తాడు? బంగారంతో కానీ, వెండితో కానీ, మట్టితో కానీ, చివరికి దేంతోనైనా విఘ్నేశ్వర ప్రతిమను చెయ్యి, అక్కడ నీ భక్తే ప్రధానం అంటాడు. అలాగే ఇక్కడ కూడా అంతే, కలిగి ఉన్నవాడు ఆవు నెయ్యి వేయగలుగుతాడు, లేని వాళ్ళు కొబ్బరి నూనె వేస్తారు, లేదు విప్ప నూనె కూడా వేయమన్నాడు. ఏది మనకి అవైలబుల్గా ఉంటే ఆ నూనెతోటి దీపాన్ని వెలిగించు. దీపం వెలిగించడం అన్నది ముఖ్యం, దేంతోనైనా పెట్టుకో, దీపం వెలిగించడం ముఖ్యం అన్నాడు.
కొబ్బరి నూనెతో కూడా పెట్టుకోవచ్చు.
కాబట్టి ఇందులో ఉన్నవాళ్ళు ఆవు నెయ్యి శ్రేష్టం, ఎందుకంటే పంచామృతాల్లో ఒకటి కాబట్టి ఆవు నేతితో చేసేటువంటి దీపారాధన చాలా మంచిది.
చాలా శ్రేష్టం. ఇప్పుడు మరి ఈ రోజుల్లో మరీ కాస్ట్లీ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఏంటి అని ఖచ్చితంగా అడుగుతున్నారు. అందువలన వస్తున్నటువంటి ప్రశ్నలు ఇవి.
మన దగ్గరలో ఏది ఉంటే దాంతో దీపం పెట్టుకోవచ్చు, అసలు అందులో ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు ఉదాహరణకి ఇదివరకు కాలంలో, మరి ఇప్పుడు చేస్తున్నారో లేదో తెలియదు, పుట్టినరోజులకు కూడా దీపాన్ని, అంటే ఇదివరకు పుట్టినరోజులకైతే పెద్దవాళ్ళు చక్కగా హారతిచ్చి అక్షితలు వేసేవారు, దాంట్లో పప్పు నూనె కూడా వాడేవారు, దాంతో కూడా దీపారాధన చేసి దాంతో కూడా దీపం పెట్టచ్చు.
వేసేవారు.
మన దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనెతోటి దీపారాధన చేయొచ్చు.
బ్యూటిఫుల్. రైట్ అండి, బోల్డ్ అన్ని సందేహాలు అన్నిటికీ చక్కటి వివరణ ఇచ్చారు. Thank you so much. నమస్తే.
నమస్తే.